దేశంలో ఇకపై ఇరవై ఐదు రూపాయలకే పెట్రోల్, గడ్కరీ మాస్టర్ ప్లాన్. భారతదేశ ఆర్థిక వ్యవస్థకు గుదిబండగా ఉన్న ఇరవై రెండు లక్షల కోట్ల భారాన్ని తగ్గించేందుకు మోడీ సర్కార్ సిద్ధమైంది. ఎన్నో సంస్కరణలతో దేశ ఆర్థిక వ్యవస్థకు బలమైన పునాదులు వేస్తూ ముందుకు సాగుతోంది. ఈ నేపథ్యంలోనే కేంద్ర మంత్రి నితిన్ గడ్కరీ ఇచ్చిన పిలుపు ఇప్పుడు దేశం దృష్టిని ఆకర్షిస్తోంది. ఈ పిలుపు కేవలం ఓ మాట కాదు, భారతదేశ భవిష్యత్తును మార్చబోయే ఒక కీలకమైన ముందడుగని చెప్పాలి. అదే శిలాజ ఇంధనాల దిగుమతిని తగ్గించి మన దేశాన్ని ఎనర్జీ సూపర్ పవర్గా మార్చటం. పెట్రోల్ ధరను ఒక్కసారిగా ఇరవై ఐదు రూపాయలకు తగ్గించి బయో ఇథనాల్ అస్త్రం. ఇది నిజంగా సాధ్యమవుతుందా? మూడో అతిపెద్ద ఆటో హబ్గా ఎదిగిన భారత్ రానున్న రోజుల్లో నెంబర్ వన్ అవ్వనుందా? ఇరవై రెండు లక్షల కోట్ల భారం, గడ్కరీ సవాల్, శిలాజ ఇంధనాల దిగుమతికి జీరో టార్గెట్ విజన్ రెండు వేల ఇరవై ఏడు. ఈ మాటలు భారతదేశ చరిత్రను మార్చబోతున్నాయి. మన దేశం ఏటా ఇరవై రెండు లక్షల కోట్ల రూపాయల విదేశీ కరెన్సీని శిలాజ ఇంధనాల దిగుమతి కోసం వెచ్చించాల్సి వస్తుంది. The power of bio ethanol రానుంది. గడ్కరీ స్వయంగా వాడుతున్న Toyota Innova hundred percent bio ఇథనాల్తోనే నడుస్తుందట. వీటిని చెరుకు, మొక్కజొన్న, బియ్యం, నూక నుంచి ఈ గ్రీన్ ఫ్యూయల్ తయారవుతుంది. మైలేజీ లెక్కల్లో పెట్రోల్ ధరను ఒక్కసారిగా ఇరవై ఐదు రూపాయలకు తీసుకొస్తుందట. ఇది కేవలం pollution free, cost effective solution కూడా. దేశ ఆర్థిక వ్యవస్థ కూడా బలం చేకూర్చనుంది. ఏడేళ్ల క్రితం ప్రపంచంలో ఏడవ స్థానంలో ఉన్న మనం ఇప్పుడు జపాన్ను వెనక్కు నెట్టి మూడో అతిపెద్ద ఆటో హబ్గా అవతరించడం, చైనా, అమెరికా తర్వాత భారతే ఉండటం గమనార్హం. ఐదేళ్లు లక్ష్యంగా పెట్టుకున్నారు. ప్రపంచంలో ఆటో రంగంలో నెంబర్ వన్ స్థానం దేశంగా వడివడిగా అడుగులు పడబోతున్నాయి. ఒకప్పుడు నూట యాభై డాలర్లు ఉన్న బ్యాటరీ ధర ఇప్పుడు యాభై ఐదు నుండి అరవై ఐదు డాలర్లకు పడిపోయింది. మరికొన్ని నెలలు గడిస్తే ఎలక్ట్రిక్ స్కూటర్, కార్, బస్ అన్నీ పెట్రోల్ ధరకు సమానం కాబోతున్నాయి. లీథియం అయాన్ నుంచి సోడియం, జింక్, అయాన్ కెమిస్ట్రీల వైపు మన శాస్త్రవేత్తలు ప్రయాణం సాగిస్తున్నారు. ఈ విజయానికి మూలం ఇదే అంటున్నారు విశ్లేషకులు. భవిష్యత్ ఇంధనం ఇక గ్రీన్ హైడ్రోజనే అని చెబుతున్నారు. ఇది చెత్త అంటే సాలిడ్ వేస్ట్ నీటి నుంచి తయారవుతుందట. ఇప్పటికే ప్రభుత్వం చెత్తను ప్రాసెస్ చేసి సిఎన్జి తయారు చేస్తుంది. డంపింగ్ యార్డుల్నే ప్రైమ్ ల్యాండ్గా మార్చి యూనివర్సిటీల నిర్మాణానికి ఇచ్చామని చెప్పారు నితిన్ గడ్కరీ. ఢిల్లీ, అహ్మదాబాద్ సహా దేశంలోని ప్రతి డంపింగ్ యార్డు చెత్తను తీసి కొత్త రోడ్లలో వాడబోతున్నారు. కచేరామే వాల్యూ క్రియేట్ కర్నా, ఇదే టెక్నాలజీ విజయం అంటున్నారు గడ్కరీ. మనం ఎనర్జీని దిగుమతి చేసుకునే దేశంగా ఉండకూడదు, ఎనర్జీని ఎగుమతి చేసే దేశంగా మారాలి అని పిలుపునిచ్చారు. ఈ మహత్తర స్వప్నం హైడ్రోజన్ ఫ్యూయల్తో సాకారమవుతుంది. దీనిపై ఉన్న సవాళ్లు, పరిష్కారాలను మన శాస్త్రవేత్తలు నిత్యం అన్వేషిస్తున్నారు. రాబోయే రోజుల్లో ఖచ్చితంగా భారత్ ఆ దిశగా అడుగులు వేస్తోందని ఆశిద్దాం.